హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న షూట్ చేసిన వ్లాగ్ అండి. ఈ టూ త్రీ డేస్గా కూడా వ్లాగ్ పెట్టడం కుదరలేదు, ఎడిటింగ్ అవ్వలేదు అనమాట. సో ఇక్కడ నేనైతే మొత్తం ముందు ఇల్లంతా తుడిచేసుకుంటున్నాను, గుమ్మం అంతా కూడా. ఎండ అయితే మాత్రం చాలా ఎక్కువగా వచ్చేస్తుందండి, అసలు బయటికి కూడా వెళ్ళలేకపోతున్నాము. ఏదైనా పనులున్నా ఈవినింగే చూసుకోవాల్సి వస్తుంది, అంత ఎండగా ఉంటుందన్నమాట. ఇంకా మీదట ఇంకా పిల్లలకి కూడా హాలిడేస్ ఇచ్చేస్తారు కదా, ఎగ్జామ్స్ అవి అయిపోతే హాఫ్ డేస్ ఇవన్నీ పెట్టేస్తారు స్కూల్. బట్ ఇప్పటి వరకు అయితే ఇంకా పెట్టలేదు. పిల్లలైతే రెండు పూట్ల వెళ్ళొస్తున్నారు స్కూల్కి. నేనైతే ఈరోజు ఇంకా టిఫిన్లోకి బన్సీ రవ్వ ఉప్మా చేస్తున్నానండి. ఇంకొక పక్కన ఉప్మా స్టవ్ పైన పెట్టేసి పాలు కూడా నేను పెట్టేస్తున్నానండి స్టవ్ పైన. ఇంకా ఈ రోజైతే మా హస్బెండ్కి నాకు ఒక యుద్ధమే జరిగిందండి. మొత్తం అంతా కూడా నేను వీడియోలో షేర్ చేస్తాను, చూసేసేయండి. సో ఇంకా ఉప్మా అయితే సిమ్లో పెట్టేశాను, మూత పెట్టేసి పాలు కూడా మరిగిపోతాయి. ఈ లోపైతే మా హస్బెండ్ మొన్న పనసపొట్టు తెచ్చుకున్నారండి. వేరే ఊరు వెళ్ళారు, దగ్గరలో తణుకు వెళ్ళారనమాట. అక్కడి నుంచి వస్తూ వస్తూ దారిలో అయితే పనసపొట్టు పెట్టారని చెప్పేసి తీసుకొచ్చారు. ఈ చిన్న కవర్ పనసపొట్టు వచ్చేసి ఆయనకి హండ్రెడ్ రూపీస్ అలా పడిందంట. సో ఈ రోజు అయితే పనసపొట్టు కూర చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను.
మీలో ఎంతమందికి పనసపొట్టు కూర అంటే ఇష్టం, ఎంతమంది తిన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేసేయండి.
యాక్చువల్గా నేను ఈ పనసపొట్టు కూర వచ్చేసి ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో అండి, అంతకుమించి అయితే నేను చేసింది లేదు.
సో నేనైతే ముందు పనసపొట్టుని రెండు మూడు సార్లు
చక్కగా కడిగేసుకుంటున్నానండి. పసుపు నూనె ఇవన్నీ రాసి కొడతారు కదా పట్టు, సో మొత్తం అంతా కూడా చక్కగా కడిగేసుకుంటే క్లీన్గా ఉంటుంది ఫ్రెష్గా. సో ఇంకా దీని అయితే మొత్తం కడిగేసుకుని చిల్లులు దాంట్లోకి వంపేసుకుని వాటర్ పనసపొట్టు సెపరేట్గా అయితే పెట్టేసుకోవాలండి. ఈ కూర ప్రిపేర్ చేసేసిన తర్వాత రిమైనింగ్ వ్లాగ్ అనేది నేనైతే కంటిన్యూ చేస్తాను. సో చూస్తూ ఉండండి. అలాగే మీరు ఎలా ప్రిపేర్ చేస్తారు ఈ కూర అనేది నాకైతే వీలైతే కామెంట్ చేసేసేయండి ప్రాసెస్ అనేది, ఓకేనా? నేను చేసిన ప్రాసెస్లో ఏమైనా మిస్టేక్ ఉన్నా చెప్పండి. ఇక్కడైతే నేను ఇంకా ఉడికించేసుకుంటున్నాను. దీన్ని కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చండి. కాకపోతే ఏంటి అంటే నేను ఆ రోజు కుక్కర్లో పెట్టలేదు, విడిగానే పెట్టాను. విడిగా పెడితే కొంచెం టైం పడుతుంది ఇది మొత్తం ఉడకడానికి పొట్టంతా కూడా. ఇప్పుడు నేను ఒక విషయం షేర్ చేసుకుంటానండి. రీసెంట్గా నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూసాను అనమాట. అసలు ఈ వీడియోస్ కావాలని ఎందుకు తీసి పెడుతున్నారో నాకైతే తెలియట్లేదు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి, ఇద్దరు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు. వాళ్ళ యూనిఫామ్స్ అవి వేసుకుని ఉన్నారనమాట. సో ఒకడేమో తాగేసి ఉన్నాడు ఫుల్గా. తాగేసిన వాడు ఏంటంటే ఒక అమ్మాయిని వచ్చేసి ఒక కాలు పట్టుకుని ఇలా పైకి కిందకి రింగ్లా తిప్పేస్తున్నాడు అనమాట. ఆ అమ్మాయి ఏజ్ కూడా పెద్ద ఏమి ఉండదు, ఒక ట్వెల్వ్ ఇయర్స్ అలా ఉంటాయన్నమాట. ఇంకొక అమ్మాయి ఇంకా కొంచెం ఒక టూ త్రీ ఇయర్స్ చిన్నది ఉంటుంది, దాన్ని అలాగే కొట్టేస్తున్నాడు అనమాట. ఇద్దరు పిల్లల్ని ఎలా అంటే గోడకేసి కొట్టేస్తున్నాడు, నేలకేసి బాధేస్తున్నాడు, కాళ్ళు చేతులు పుచ్చుకొని విసిరి పడేస్తున్నాడు అనమాట. ఇంక ఇష్టం వచ్చినట్టు కింద పడేసి కూడా కాళ్ళతో పీక మీద కాలు మీద అదే పొట్టలోనూ అలా తొక్కుతున్నాడు. వాళ్ళేమో ఏడ్చేస్తున్నారు గోల గోల పెట్టేసి. ఎవరో వీడియో తీస్తున్నారు అనమాట దాన్ని. అయితే ఇది ఎంతవరకు నిజమో ఏంటో నాకు తెలియదు, కానీ దానిపైన అయితే తా తండ్రి తాగేసి కొడుతున్నాడు అని చెప్పేసి అయితే రాశారండి. నిజంగా తండ్రి తాగేసి కొడితే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఆపాలి కదా, వీడియో తీసేవాళ్ళైనా ఆపాలి. అసలు ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు ఇలాంటి వీడియోస్ ఎందుకు తీస్తున్నారు, ఆ వీడియోస్ తీసేవాళ్ళైనా అది ఆపాలని వాళ్ళకి అనిపించట్లేదో నాకైతే అర్థం కావట్లేదండి. చాలా జాలేసింది. ఆ పిల్లలు ఉన్నారో లేరో కూడా తెలియదు, వాడు అంతలా కొట్టాడు. అసలు ఈ విషయం నాకు ఇప్పుడు ఎందుకు షేర్ చేసుకోవాలని అనిపించిందంటే, నేను అనుకోవడం వాడు తండ్రి కాదేమో అనుకుంటున్నానండి. నిజంగా తండ్రి అయితే కొంచెం కొట్టినా ఎవరో ఇంట్లో వాళ్ళైనా ఆపుతారు, లేదంటే అలా వీడియోస్ తీసేవాళ్ళు ఇంకొకళ్ళు అయితే ఉండరు. సో ఎవరో కక్ష కోసం తీసుకెళ్ళి ఆ పిల్లల్ని టార్చర్ చేస్తున్నట్టుగా నాకైతే అనిపించింది ఆ వీడియో చూస్తే. సో ఆడపిల్లలనైనా మగపిల్లలనైనా ఎవరినైనా సరే కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. స్కూల్ నుండి వచ్చేటప్పుడు మంచిగా మనకి ఇంటికి వచ్చేసేలాగైతే చూసుకోండి. పిల్లల్ని వాళ్ళంతటి వాళ్ళే వస్తారులే అని చెప్పి వదిలేయటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విషయం ఎవరు తప్పుగా తీసుకోవద్దు, ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అని మాత్రమే నేనైతే షేర్ చేస్తున్నానండి. నాకు చాలా బాధ అనిపించింది ఆ పిల్లల్ని అలా చావబోతుంటే. నిజంగా మా ఆశ్రిత్ బాబు పుట్టినప్పుడు ఇలాంటిదే ఇంకొక వీడియో కూడా నేను చూశానండి. సో ఆ వీడియోలో ఏంటంటే చిన్నపిల్లలు అనమాట, బాగా చిన్నపిల్లలు వాళ్ళైతే మాత్రం ఫోర్ ఇయర్స్ వన్ ఇయర్ అలా ఉంటుందేమో ఏజ్ అంతే, త్రీ ఇయర్స్ వన్ ఇయర్ అలా ఉంటుంది ఇంచుమించుగా, గుర్తు కూడా రావట్లేదు నాకు ఫేసెస్, కానీ చిన్నపిల్లలు అది మాత్రం గుర్తుంది. సో వాళ్ళని నేలకేసి కొట్టేయడం, ఇంకా ఇష్టం వచ్చినట్టు కొట్టి కొట్టి చంపేసేదాకా కొట్టాడండి. వాడు ఎవడో తెలియదు, వాడి ఫేస్ కనబడలే, పిల్లల్ని కొట్టడం ఒకటే చూపిస్తున్నారు. అప్పుడు నేనైతే చాలా ఏడ్ చేశాను, ఇంత టార్చర్ పెడతారా పిల్లల్ని అని చెప్పేసి. సో మళ్ళీ ఆ తర్వాత నాకు ఇంకా చాలా వీడియోలు అయితే కనిపించాయి, కానీ ఈవేళ మళ్ళీ చూసిన వీడియోకి చాలా బాధగా అనిపించింది అనమాట. మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, శత్రువులు మన ఏం చేయలేక పిల్లల్ని టార్చర్ టార్గెట్ చేయొచ్చు. కానీ అలాంటి వాళ్ళు అయితే మాత్రం పురుగులోడి చస్తారండి. నేనైతే అది గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే అంత టార్చర్ పెట్టేసి పిల్లలు ఏ తప్పు చేయరు, అంత పిల్లల్ని టార్చర్ పెట్టేసి చేయాల్సినంత అవసరం లేదు. పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, లేదంటే మానేసి చావాలి. అంతేగాని పిల్లల మీద పగ తీర్చుకుంటే మాత్రం ఖచ్చితంగా చచ్చి ఊరుకుంటారు, వాళ్ళకి అంతకన్నా ఘోరమైన చావు వస్తుంది, అది మాత్రం గట్టిగా నమ్ముతున్నాను. సో ఈ పనసపొట్టు కర్రీ చూపించాను కదండి. నార్మల్గా పులిహోర పోపులో పెట్టేసుకుని చింతపండు రసం వేసి ఉడికించిన పనసపొట్టుని అందులో వేసేసాను. ఇంకా కొంచెం బెల్లం కూడా వేసాను టేస్ట్ అన్ని ఈక్వల్ అవ్వడానికి. సాల్ట్ అన్నీ వేసి మంచిగా దాన్ని మగ్గనిస్తూ ఇంకొక పక్కన అయితే ఆవ పెట్టడానికి అని చెప్పేసి ఆవాలు, ఎండుమిర్చి, ఉప్పు అన్నీ వేసేసి మిక్సీ పట్టాను. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇంకా పొడిగానే పెట్టేశాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఆగిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఈ ఆవ అనేది దీనికి పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఈ ఆవలో మనము నువ్వుపప్పు పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, అప్పుడు ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. నాకు కొన్ని కొన్ని ఇందులో ఏంటంటే నేను తెలుసుకున్నాను, అంటే కొన్ని కొన్ని మార్పులు చేయాలని చెప్పేసి. మా హస్బెండ్ ఏమో కారం ఎక్కువ ఎక్కువ వేయలేదు, కారం సరిపోలేదు, ఉప్పు కారం లేదు, కూర అంత పెద్ద బాగాలేదని చెప్పేసి అన్నారనమాట. నన్ను తిట్టారు కూడా. బట్ నేను చేసింది పెద్ద ఎక్కువగా చేయలేదు కదా, నెక్స్ట్ టైంకి పర్ఫెక్ట్గా ఇంకా బాగా చేస్తాను. సో అది ఇక్కడైతే నాకేంటంటే మా శ్రీయాంశి పాప కోసం, ఆశ్రిత్ బాబు కోసం కస్టమైజ్డ్ వాటర్ బాటిల్స్ తీసుకో తెప్పించుకున్నాను. అలాగే మా హస్బెండ్ కోసం అయితే ఒక వాలెట్ అలాగే కీ చైన్ తెప్పించాను అనమాట. అవి చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి. షార్ట్ వీడియో పెట్టాను, క్లియర్గా కావాలనుకుంటే డీటెయిల్స్ ఆ వీడియో అయితే చూడండి. సో ఇంక ఇక్కడ మా ఆ రోజు మా చెల్లి అయితే ఏంటంటే చిల్లీ పన్నీర్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చేస్తుందండి. పన్నీర్ ముక్కలకి కొంచెం కార్న్ఫ్లోర్, అలాగే దాంట్లో కొంచెం మసాలాలు వేసింది, నాలుగైదు రకాల మసాలాలు అవన్నీ కూడా వేసేసి మంచిగా దీన్ని కలిపేసుకుని ఫ్రై చేసేసుకున్నాము. ఇంకా మా చెల్లి అయితే దానికి నచ్చినన్ని మసాలాలు వేసేసిందండి. వీటి నిండా కూడా సాల్ట్ వేసేసింది, అన్నీ వేసేసి మంచిగా అయితే మిక్స్ చేసేసుకున్నాము. నేను మొన్న ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను, షార్ట్ వీడియో అండ్ లాంగ్ వీడియోలో కూడా పెట్టాను. ఒక స్టవ్ తీసుకున్నాం మేము అని చెప్పేసి, ఇంకా దాని మీద అయితే ఈరోజు కుకింగ్ చేద్దాం అనుకుంటున్నాము. అది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు కూడా చూడండి, ఎలా ఉందనేది కామెంట్ చేసేసేయండి. అసలు లాంగ్ వీడియో పోస్ట్ చేసి త్రీ డేస్ అయిపోతుందండి. నాకు మార్నింగ్ టైంలో ఒక వ్లాగు, మధ్యాహ్నం లాంగ్ వీడియో అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇంకొక షార్ట్ పోస్ట్ చేయకపోతే అసలు మనశ్శాంతి ఉండదు అనమాట. ఏదో కోల్పోయిన ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది ఆ రోజంతా. అంటే అలవాటు అయిపోయింది కదా, ఇంకా ఇది ఇదే నా వర్క్ అయినప్పుడు ఇంకా డైలీ ఖచ్చితంగా నేను హెల్త్ ఎలా ఉన్నా ఏది ఎలా ఉన్నా అన్ని వీడియోస్ పెట్టాలనుకుంటాను. బట్ ఏంటంటే కొంచెం హెల్త్ కలిసి రావాలి అండ్ పిల్లల్ని అన్నీ చూసుకుంటూ మేనేజ్ చేయాలి. ఇంకా నేను కొన్ని షార్ట్ వీడియోస్ కూడా చేస్తున్నాను కదా, కొన్ని సిరీస్ లాగా చేస్తున్నాను కదా, దానివల్ల ఏంటంటే కొంచెం దాని మీద ఫోకస్ చేయటం అండ్ నెక్స్ట్ ఈ మధ్యన ఊరెళ్ళి రావడం, కొంచెం నాకు లాంగ్ వీడియోస్కి ఏంటంటే టైం సరిపోవట్లేదు అనమాట. బట్ రెగ్యులర్గా పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. చాలామంది అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లో అది లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు ఏంటని చెప్పేసి, వాళ్ళ కోసం చెప్పాను ఇది. అండ్ ఇక్కడ ఏంటంటే పన్నీర్ టిక్కా ప్రిపేర్ చేద్దాం అన్నట్టుగా పుల్లకు గుచ్చాను, క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పన్నీర్ ముక్కలు అన్నీ. నాకు తెలుసు ఖచ్చితంగా అడుగుతారు ఈ స్టవ్ గురించి కొన్ని డీటెయిల్స్ కొంతమందికైనా యూజ్ అవుతాయని, అందుకనేసి కొంచెం షేర్ చేస్తాను. ఇది ఏంటంటే ఒక కట్టెల పొయ్యి అండి. కట్టెల పొయ్యి మనం ఇది పొగ వచ్చేలా వాడుకోవచ్చు, పొగ రాదు అనుకుంటే రాకూడదు అనుకుంటే పక్కన మీకు ఎల్లో కలర్ బ్లోయర్ ఉంది కదండి, ఆ బ్లోయర్ అనేది మనం అటాచ్ చేసుకోవాలి. చేసుకుని దానికి రెగ్యులేటర్లా కూడా ఉందండి, ఫ్లేమ్ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఒక అడాప్టర్ బ్లోయర్ ఇచ్చారనమాట. సో ఆ బ్లోయర్ ఆన్ చేసుకుంటే మనకి అసలు పొగ అనేది రాదనమాట. ఇంట్లో పెట్టి కుక్ చేసుకోవచ్చు. మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళినా సరే అక్కడ పవర్ కనెక్షన్ లేకపోయినా నార్మల్ కట్టెల పొయ్యి కింద కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మనకి ఎక్కడికైనా ఫంక్షన్స్లోకి వెళ్ళినప్పుడు కానీ, లేదు అనుకుంటే మనకి గ్యాస్ అయిపోయినప్పుడు కానీ, అది కాదనుకుంటే ఎక్కడికైనా గార్డెన్ పార్టీస్కి కానీ అలా బయటికి వెళ్తాం కదండి, అప్పుడు కానీ రెగ్యులర్గా ఏమైనా రెసిపీస్ అవి వంటలు పిండి వంటలు చేసుకునే వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుందండి ఫంక్షన్స్లో ఏమైనా చేసుకోవడానికి. సో అందుకనేసి ఒకటైతే తీసుకున్నాం అనమాట. ఏంటక్క పన్నీర్ ఫ్రై చేసినప్పుడు మాత్రం కట్టెల పొయ్యి మీద చేశారు, ఇప్పుడు మాత్రం ఎందుకు ఇక్కడ తెచ్చి పెట్టేశారు అనుకుంటారేమో. శ్రీయాంశి పాప ఇది ఇంట్లో పెట్టేశామండి, ఇంకొక పక్కకు పెట్టుకుని చేసుకోవడం ఇలా ఏం లేదు. పిల్లలేమో పరిగెట్టి ఆడేస్తున్నారనమాట. ఇంకా అప్పుడే ఫస్ట్ డే కదా ఓపెన్ చేయడం, ఇంకా కొంచెం అంత కన్వీనియంట్గా అనిపించలేదు. మా శ్రీయాంశి పాప అయితే నేను వండుతాను నేను వండుతాను మీద పడిపోతుంది నిజంగా. అందుకనేసి ఇంకా పన్నీర్ ఫ్రై చేసేసిన తర్వాత కట్టెల పొయ్యి అయితే పక్కకు పెట్టామన్నమాట. సరే తర్వాత చూడొచ్చులే దీని సంగతి, పిల్లల హడావిడి ఎక్కువగా ఉంది. మళ్ళీ ఏముందండి నూనె ఎక్కువ పెట్టి చేస్తున్నాం కదా, కొంచెం సందులో కానీ ఓపెన్ ప్లేస్లో కానీ లేదంటే పిల్లల్ని కొంచెం ఆ రూమ్లో పెట్టి కానీ చేసుకుంటే బెటర్ అనిపించి ఇంకా ఆ రోజే కదా తీసుకుని వచ్చాము, మాకు కొత్తే ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి ఇంకా కట్టెల పొయ్యి ఆపేసి బన్నీ అయితే ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ పన్నీర్ ఫ్రై చేసేసాం కట్టెల పొయ్యి మీద.
సో తీసేసి అయితే స్టవ్ పైన పెట్టి చేసుకుంటున్నాం అనమాట. బట్ స్టవ్ మాత్రం చాలా యూస్ఫుల్ అనే చెప్తానండి నేను. ఎందుకంటే మనకి నలుగురు కలిసినప్పుడు ఖచ్చితంగా వంట చేసుకోవడం అవసరము. లేదంటే ఒక్కోసారి గ్యాస్ అయిపోతూ ఉండొచ్చు ఇంట్లో. లేదు అంటే ఏమైనా బయటికి వెళ్ళాలి, బయట ఏమైనా వంటలు చేసుకోవడానికి గ్యాస్ సిలిండర్ పొయ్యి పట్టుకెళ్ళడం కష్టం అవ్వచ్చు. ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉంటే బెటరే. సో చూ చూపిస్తున్నాను కదా రెసిపీ బన్నీ ఎలా చేస్తుందో, అన్ని ఐటమ్స్ వేయడం అయితే వీడియో షూట్ చేశాను కదా, సో చూసేసేయండి. చిల్లీ పన్నీర్ అయితే బాగా వచ్చింది. సో ఇంకా చిల్లీ సాస్ అయితే మాత్రం బయట నుంచి కొనలేదండి, నార్మల్గా బన్నీ ఏదో పచ్చిమిరపకాయలు ఇంకా ఏవో వేసి మిక్సీ పట్టేసింది అనమాట. సో బాగుంది టేస్ట్ అయితే మాత్రం. సో ఇంకా ఇందులో అయితే పన్నీర్ పీసెస్ కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేస్తున్నానండి. సో పిల్లలకి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి, మార్చి సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్స్ అంట పిల్లలకి, ఇంకా మళ్ళీ హాలిడేస్. సో ఎండాకాలం ఇస్తే నాకు ఒకటే అనిపిస్తుంది అండి, పిల్లలకి ఎంత త్వరగా సెలవులు ఇస్తే అంత బెటర్ అనిపిస్తుందండి. ఎందుకంటే మనకి ఇంట్లో అల్లరి చేస్తారు, అది కరెక్టే కాదనట్లే, కాకపోతే బయట పిల్లలు సరిగ్గా అంత ఎండలో వెళ్ళి ఆ రోజు వెళ్ళి రావడము, ఆ వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం, సరిగ్గా తినకపోవడం చేస్తారు. ఒక పక్కన మామూలుగా ఇంట్లో ఉంటేనే ఫుల్ నీరసం వస్తుంది ఎండకి, అందుకనేసి అనమాట. సో ఇంతేనండి ఈ వ్లాగ్. ఇంకా అందరికీ కూడా అమ్మ అయితే ఇలాగ షేర్ చేస్తుంది అనమాట చిన్న చిన్న కప్పుల్లోకి. సో ఈ వ్లాగ్ని ఇలా ఎండ్ చేస్తున్నా, మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Bye bye.